Telangana వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళ బిజినెస్ ఎట్లుందన్న?
ఇప్పుడైతే పర్వాలేదు.
అంతకుముందు అయితే రేట్స్ లేకుండే కదా.
ఇప్పుడైతే పర్వాలేదు. కానీ KCR పుణ్యాన వల్ల, KCR వల్ల రియల్ ఎస్టేట్ బాగుపడుతున్నది. ఇంకోటి IT industry develop చేస్తుంది కేటీఆర్. కానీ చాలా మంది అపోహలు పెడుతున్నారు KCR మీద, అది తప్పు. telangana తెచ్చినాక ప్రజలు అనేది నమ్మకంతో KCR మీద నమ్మకంతో పెట్టుకొని ఓటేస్తున్నారు. కానీ ఇవాళ వచ్చే ఎలక్షన్లలో కూడా KCR వ్యతిరేకంగా చేస్తున్నారు, కానీ తప్పది.
చాలా ఆరోపణలు వస్తున్నాయి కదా అన్న మళ్ళా.
వస్తున్నాయి కరెక్టే, కానీ అది అవస్థ కాదు. ఆయన చేసిన ప్రచారాలను అన్ని కరెక్ట్గా చూసుకున్నట్టయితే ఈ telangana KCR వాళ్ళ మించిన దైవం లేదు. యాక్చువల్గా KCR ఫ్యామిలీని కూడా విమర్శిస్తున్నారు, తప్పది. KCR కుటుంబం అనేది కేవలం telangana అది ఫ్యామిలీ పార్టీ అంటున్నారు, చాలా తప్పు. వాళ్ళు కూడా చదువుకున్న కింది స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఏ కష్టం అనేది ఏంది వాళ్ళకి అన్నీ తెలుసు. కానీ అది చాలా మంది భ్రమపడుతున్నారు. ఇవాళ telangana తెచ్చిందంటే KCR ఒక్కరే కానీ కాదంటలేం, కానీ ప్రజలు కూడా ఉన్నారు, అన్న కూడా విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులు లేదంటే విద్యాలోకం లేని telangana రాలేదు. కానీ విద్యార్థులు కూడా సమంతుచి ఆలోచనతో మాట్లాడుకుంటేనే ఏదైనా సంస్కారం పరిష్కారం. ఏడ చూడు ధర్నాలు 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 అడ్డం, అక్రమ కేసులు, సరైన పద్ధతి ప్రకారం సరైన దగ్గరికి వెళ్ళి ఫలానా నీ కాన్స్టిట్యూషన్ ఉన్న ఎమ్మెల్యే గారు కరెక్ట్గా పోయి ప్రార్థన కరెక్ట్గా మీ ప్రాబ్లం చెప్తే సాల్వ్ కాకపోతే అప్పుడు మీరు ఏదైనా చేయాలి. కానీ వీళ్ళ అగేన్స్ట్ పార్టీ వాళ్ళ మాటలు పట్టుకొని ఇది పట్టుకొని అది చాలా తప్పు అనిపిస్తున్నారు.
ఇప్పుడు అప్కమింగ్ ఎవరైతే న్యూ ఓటర్స్ ఉంటారో వాళ్ళకి ఏం చెప్తారన్న? ఎలాంటి వాళ్ళకి ఓటేయాలని చెప్తారు?
నాకు ఓటు ఇచ్చింది అయితే అంబేద్కర్, తాత రాజ్యాంగం రాసిన అంబేద్కర్. ఇవాళ నడుస్తున్న మొత్తం పార్టీలు ఏమంటారు వ్యతిరేక అది ఓటు హక్కు ఎవరిచ్చిందనేది ఫస్ట్ గుర్తించుకొని మనం చదువుకున్న విద్యార్థులు ఒకటే చెప్తున్నాను, మనకు అంబేద్కర్ అంటే ఏంది, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏంది, అంబేద్కర్ 18 సంవత్సరాల నుంచి 57 వయసు వాళ్ళకి ఎందుకు ఇచ్చిండు అది ఒక్కటి గ్రహించుకుంటే, ఎవరు డెవలప్ చేస్తున్నారు ఎవరు డెవలప్ చేస్తున్నారు వాళ్ళని గ్రహించుకుంటే ఓటు అనేది వాళ్ళ నిర్ణయం పట్టి ఉంటుంది. డబ్బులకు అమ్ముడు పోవడం, కోటర్ సీసాలకు అమ్ముడు పోవడం అది చాలా తప్పు. కానీ KCR కూడా అంటున్నాను, కానీ KCR విషయంలో కూడా నా వైన్స్ పెట్టి ఇది పెట్టి ప్రజలను ప్రభావిస్తుంది. కానీ మార్కెట్లో తెలుసుకోండి, ఆయన చేసిన మంచితనం చెడతామని.
మంచి పని.
కానీ ఈ దేశంలో కరెంట్ ఇచ్చిన ఏకైక వ్యక్తి అంటే KCR తప్ప ఎవరు లేరు.
వ్యక్తి.
KCR ఒక బ్రాండ్ కానీ
గతంలో 6 hours 3 hours మాత్రమే ఉంటుండే, రైతులకు ఫుల్ ప్రాబ్లం ఉంటుండే. ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడం, ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియదు, ఎప్పుడు కరెంట్ పోతుందో తెలియదు.
అది అప్పుడు అన్నాడు. కానీ KCR ఒక ఆయన మనసులో పెట్టుకొని ఒక ఏమ్గా తీసుకొని ఆయన ఫస్ట్ 6 నెలలు కానీ ఆంధ్రలో కరెంట్ రాదే రాదు మీకు తెలంగాణకి, telangana వచ్చింది. కానీ ఒక 6 నెలల ఎక్కడికి వెళ్ళి కష్టపడ్డాడు, ఏం చేసింది ఆ తెచ్చిన ఏకైక వ్యక్తి అంటే KCR.
Water కూడా
24 వాటర్ ఫెసిలిటీస్ అంటే ఇక ఆయనకు మించిన లేదమ్మా. కానీ ఆయన నమ్మకం, ఆయన ఒకటే మాట్లాడినా, మొన్న కూడా ఎలక్షన్లకు చెప్తున్నా ఒకటే, నన్ను నమ్మి ఓటేయరు, మీకు చేసే పని పే చూస్తాను. కానీ ఆ అభ్యర్థులు పట్టుకొని ఇది పట్టు. కానీ KCR ఒక దగ్గర ఏం తప్పు చేసినా ధరణి పెట్టి ప్రజలకు ఒకటి అదొక న్యాయం పైన పరంగా ఎక్కడైనా తీసుకుంటే ఖచ్చితంగా రాబోయే భవిష్యత్తులో కూడా తెలంగాణకి టీఆర్ఎస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి మించిన లేదు, సాటి లేని పార్టీ అంటే బీఆర్ఎస్.
అండ్ నిరుద్యోగులకు కూడా మస్తు ప్రాబ్లం అవుతుంది కదా అన్న, ఎందుకంటే తెలంగాణ వచ్చినప్పటి నుంచి మెయిన్ లీడ్ స్టూడెంట్, ఫస్ట్ అడిగేసింది స్టూడెంట్.
అది
కానీ వాళ్ళకి కరెక్ట్ జాబ్స్ లేక వాళ్ళు ఖాళీగా ఉండాల్సి వస్తుంది కదా అన్న.
నేను ఒకటే చెప్తున్నా, విద్యార్థులకు కూడా చదువుకున్న పిల్లలు కూడా ఒకటే చెప్తున్నాను, మీరు వెనకట్టున్న పాలసీ వేరు, ఇప్పుడు తెలంగాణ వచ్చినాక పాలసీ మీరు బాగా ప్రయత్నించండి. నోటిఫికేషన్ నోటిఫికేషన్ అంటున్నారు, అది నోటిఫికేషన్ వచ్చే టైంలో వస్తుంది. కానీ మీరు అగెనెస్ట్ వాళ్ళ పార్టీల మాటలు పట్టుకొని మీరు ధర్నాలు చేయడము ఇది తిరగడం అది తప్పు. మీరు ఇప్పుడు ఐటీని డెవలప్ చేసింది ఎవరమ్మా? KTR sir. ఇక్కడ పోయినా ఏ దేశంలో ఎక్కడ పోయినా IT develop, ఇప్పుడు గచ్చిబౌలి పోండి సెకండ్ అమెరికా అనుకోవాలి. ఏ IT development నువ్వు గవర్నమెంట్ జాబ్లో అయ్యాల, మన గవర్నమెంట్ జాబ్ కొట్టాలి కాబట్టి ప్రతి ఒక్కరికి ఉండదు, కాదంటే లేదు. మన అంబిషన్. కానీ ఫ్యూచర్లో ప్రైవేటీకరణ అనేది ఎక్కడికి వెళ్ళి ఏ స్థాయి నుంచి ఇక్కడ ఏ స్థాయికి వచ్చింది, గవర్నమెంట్ కన్నా మించిపోయింది ప్రైవేట్ సెక్టర్. గవర్నమెంట్లో లేని సాలరీ ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాయి సాలరీ. IT develop first అది పసిగట్టండి. గవర్నమెంట్ జాబ్ వాళ్ళైనా కాదు, ఇప్పుడున్న డిఎస్సి పరీక్షలు రాసిన దాంట్లో పేపర్ లీక్ అది అన్అఫీషియల్, అది మనకు తెలియదు, అది అనవసరంగా బురదలడం. అది యాక్చువల్గా ఇంకోటి IT develop చేసిందంటే KTR. ఏదున్న సొల్యూషన్ KTR దృష్టిగా చక్కగా తీసుకెళ్ళాలని మీకు పరిష్కారం అవుతుంది. కానీ ప్రజల మాటలు పలుకుని ఇంకోటి ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, దాన్ని KCR దృష్టికి తీసుకెళ్తే ఆయన సమాలోచన చేసుకుంటే దాన్ని సర్దిద్దుకుంటాడు. కానీ టీఆర్ఎస్ మించిన పార్టీ ఏ దేశంలో దిక్కోలేరు.